వీపనగండ్ల దేవాదాయ శాఖ పొలం వెంటనే, వీపనగండ్ల దేవాదాయ శాఖ పొలం వెంటనే, వీపనగండ్ల దేవాదాయ శాఖ పొలం వెంటనే, వీపనగండ్లలో ఉన్నటువంటి గుళ్ళకు
వనపర్తి తాలూకా శివార్లో గల ఎండోమెంట్ ల్యాండు సర్వే నెంబర్ 669 16 ఎకరాల 19 గుంటలు, సర్వే నెంబర్ 699 11 ఎకరాల 30 గుంటలు, మొత్తం కలిపి 29.5 ఎకరాలు 40 సంవత్సరాల నుంచి ఒక పెత్తందారుల చేతిలో పడింది. ఒకే కుటుంబంలో పడింది. ఈ రోజు వరకు అక్కడ బాపగా అయ్యగారిని కానీ ఎవరిని నియమించలేదు. దాంతోపాటుగా వాళ్ళని భయపెట్టి పంపించడం, ఎవరైనా చేయడానికి పోతే దాని మీద వాళ్ళ మీద కేసులు పెట్టి రివర్స్లా వాళ్ళ మీద ఏదైనా చిన్న లూప్ హోల్స్ ఉంటే కేసులు పెట్టి వాళ్ళని లోపల నూకడం, ఎవరు రాజకీయంగా ఎవరు ముందగా ఉంటారో వాళ్ళ పార్టీలో పోయి కలవడం, ఆ పార్టీని ఆ పొలాన్ని వాళ్ళ పక్కగా ఎక్కడ పెత్తనం ఉంటే అటు పోయి ఆ పొలాన్ని సాగు చేసుకుంటూ మినిమం ప్రతి సంవత్సరం 6 లక్షల రూపాయలు మినిమం కౌలు వస్తుంది. ఆ కౌలు ఉంటే వీపంగండ్ల ఆ అయ్యగారిని బాపంగా మన చెన్నకేశవ స్వామి టెంపుల్కు బ్రహ్మాండంగా పూజకు నిర్వహించే డబ్బు కానీ సమకూరుతుంది. అతని సేఫ్టీ మొత్తం చూసుకోనికి అవకాశాలు ఉంటాయి. ఆ యొక్క దేవాలయం చాలా పురాతనమైనది, చాలా పవర్ఫుల్ దేవాలయం. మంచి భక్తులు కూడా ఊర్లో మంచి హిందూ భక్తులు ఉన్నారు. చాలా వరకు మంచిగా ఉండే టెంపుల్ నడవకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఎవరు విలేజ్లో ఎవరన్నా దాని గురించి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ యొక్క లూప్ హోల్స్ తీసుకొని వాళ్ళ మీద కేసులు బనాయించడం, గంగిరెడ్డి అని చెప్పి AE retirement electrical AE Gangireddy అని చెప్పి అతను వాస్తవంగా ఫ్రాడ్, ఆయన జీవితమే ఫ్రాడ్, టోటల్గా ఫ్రాడ్, ఫ్రాడ్ అంటే ఫ్రాడ్. అటువంటి ఫ్రాడ్ మనిషి ప్రతి ఒక్కరి మీద పెత్తనం చేసి విలేజ్లో అమాయకులను అనగదొక్కుంటూ ఎలాంటి ప్రతి ఒక్క ఇబ్బంది పెట్టుకుంటూ ప్రతి వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ దౌర్జన్యంగా చేసుకుంటూ మంత్రిగా అండతో ఈ రోజు వరకు తీసుకొస్తున్నాడు. దయచేసి అతను చేసిన 40 సంవత్సరాల నుంచి చేసిన రికవరీ మొత్తం ఇప్పిస్తూ టోటల్గా అతని మీద కేసులు బనాయించి మా ఆ యొక్క అతని యొక్క కబంధ హస్తాల నుంచి మినిమం ఒక 15 మంది రైతులకు ఒక ఉపాధి వస్తుంది. ఒక 2 ఎకరాల పాటుగా ఇస్తే కూడా ఒక 15 ఎకరాలు అంటే 30 ఎకరాలు అంటే 15 మంది రైతులు బతకడానికి అవకాశం ఉంది. ఒక భూస్వామి మాత్రమే బతుకుతున్నాడు. దాంతోపాటుగా బతకడమే కాకుండా టెంపుల్కి కూడా మంచి ఉపాధి కలుగుతుంది, అయ్యగారిని పెట్టడానికి అవకాశం ఉంటుంది, మా ఊరు సుభిక్షంగా వెలగడానికి మంచి అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాను.
నా పేరు విపనాన్ల. ఏమైందంటే దాదాపు మా దేవాలయ పొలాన్ని దాదాపు 60-70 ఏళ్ళ సంది వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు. ఆక్రమించుకుంటే మధ్యలో ఒకసారి 10-15 ఏళ్ళ కిందట హైకోర్టులు వేస్తే మాకు ఇదే పొలం ఉందని ఆలోచించారు. మీకు పొలాలు ఉన్నాయి, అన్ని ఆస్తులు ఉన్నాయని చెప్పి హైకోర్టులు వేసి మీరు అర్హులు కారని కొట్టేపించినాం. కొట్టేపించి అప్పుడు ప్రజలు అందరు ఏకమై దాదాపు 3 ఏళ్ళు 4 ఏళ్ళు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఏమైంది, అప్పుడు కృష్ణారావు కూడా సహకరించిండు. ఇప్పుడు మళ్ళీ ఏమైంది, కృష్ణారావు అది ఒకటే కుటుంబానికి ఇచ్చిండు. అది కాదు సార్, అది పద్ధతి కాదు, పేదోళ్ళకి అందరికీ చేయండి అంటే ఒక్కసారి ఆలోచించండి. మీరు కౌలుకు చేసుకుంటున్నారంటే ఎవరు చేసుకుంటారు కౌలుకు? వీళ్ళకి పొలం ఇస్తే వాళ్ళు మళ్ళీ పొలాలకు కౌలుకు వేస్తున్నారు. వాళ్ళు కౌలుకు చేసుకున్న ఒక్కసారి ఆలోచించండి. కౌలు చేసుకుంటుంటే ఎక్కడెక్కడగా చేసుకునేది? వీళ్ళకి పొలం ఇస్తే ఎండోమెంట్ వాళ్ళు కౌలుకు వేస్తున్నారు. వాళ్ళు కౌలుకు వేసుకొని వాళ్ళు ఆదాయం తీసుకుంటున్నారు. వాళ్ళు కష్టపడేటోళ్ళు కాదు, వాళ్ళు ఊకే ఏదో దోచుకొని తిరుగుకుంటా బయట ఉండేటోళ్ళు వాళ్ళు. కాబట్టి ఇప్పటికి కూడా మేము కోరేది ఏంటంటే ఎండోమెంటు అన్నీ తెలుసు వాళ్ళకు, ఆఫీసర్లకు ఇప్పటికి చాలా మాటలు ఊరికి వచ్చినప్పుడు కూడా ఊరంతా ధర్నా చేసి చుట్టుముట్టాం. అప్పుడు ఏం చెప్పిండ్రు, మేము ఏం చేస్తామయ్యా ఇంకా చెప్పకు సార్ పేరు, ఆ సార్ ఎందుకు మాట్లాడుతున్నాడు కృష్ణారావు అసలు చేయడు, కానీ ఎందుకు మాట్లాడుతున్నాడో కానీ మీ సార్ అడగండి, మొత్తం ఆయన చేతిలో ఉంది, ఆయన చేస్తేనే అవుతుంది, లేకపోతే మీరు ఎన్ని ధర్నాలు చేయి ఏం చేసినా కాదు అని ఆఫీసర్లే చెప్తున్నారు. కాబట్టి అదే ఆఫీసర్లు మళ్ళీ అలా కౌలుకి ఇచ్చి మరి వీళ్ళకి ఏమైనా పంచుకుంటున్నారా ఏందో మాకు కావాలి. అందుకొరకు ఇప్పుడు కాదు ఇక్కడ ఈ పెద్ద ఎత్తున రాత్రి పొద్దున ఊర్లే 200-300-500 మంది ఏకమై ఆడ మీటింగ్ పెట్టుకొని మేము ఇంతమందిని ఈడికి పంపించారు, 8 మంది పంపించారు ఈడికి. కాబట్టి ఈడ ఇస్తాం రేపు ఇవాళ ఈడ ఏదో ఒకటి చెప్పాలి మాకు. ఈడ కాకపోతే మళ్ళీ ఏం చేస్తాం, రేపు ప్రజాభవన్లో పోయి ఆడ పోయి ధర్నా చేస్తాం. ఆడ కాకపోతే ఖచ్చితంగా సీఎం ఆఫీస్ కాడికి పోయి ప్రజాభవన్కి ఆడ పోయి ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అడగనీక పోయిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, లే మీరా మేము చూసుకుంటాం అనే లెక్కలు పోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక ఇప్పుడు ఊర్లో మొత్తం తిరుగుబాటుకు వచ్చింది. ఇదే దేవాదాయ శాఖ ఈ ఆఫీసర్స్ కూడా వాళ్ళకే వంతు మారుతున్నారు. వాళ్ళ చేతిలో భూమి ఉంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వింటున్నారు, నడుస్తుంది. ఇప్పుడు అవన్నీ నడవవు. ఒకవేళ ఈరోజు వీడి వరకు వచ్చిన వీళ్ళు పట్టించుకోలేదు అనుకో, రేపు సోమవారం రోజు కలెక్టర్కి ఇస్తాం. ఆ తర్వాత హైవే పెబ్బేర్లో ధర్నాలు చేస్తాం. దీని మీద మేము వెనక్కి తగ్గేది లేదు. వీళ్ళు మేలో వచ్చిండ్రు, హరాజు పెడతామని వచ్చిండ్రు, మళ్ళీ అడ్రస్ లేదు. దానికోసం ఈరోజు వాళ్ళు ఏం సమాధానం చెప్తారో అసిస్టెంట్ కమిషనర్ గారు మాకు చెప్పాలి ఈరోజు.